మా మీద అడ్డుకుంటే నేను అడ్డుకున్నందుకు పోలీసులు ఆయన సెక్యూరిటీ గార్డ్ తప్పేం లేదు.
పోలీస్ శాఖ వాళ్ళు మా మీద కేసులు బుక్ చేస్తారు.
ఆయనను కాపాడన్న కాపాడాలన్న లక్ష్యంతో ఆయన ఆయన లౌక్యంగా ఎలగొట్టాలని చూస్తే ఆయన కూడా సస్పెండ్ చేయాలని సెక్యూరిటీ గార్డ్ని, ఆయన ఒక గవర్నమెంట్ సెక్యూరిటీ గార్డు తీసుకుంటారు. ఈ పని ఏం చేస్తాడు? ఆయన కాపాడాలన్న లక్ష్యంతో ఆలోచనతో ఆయనను ఎలగొట్టాలని, అక్కడి నుంచి వాళ్ళందరినీ సంతృప్తిపరిచి ఎలగొట్టాలన్న భావనతో ఆయన చేస్తే ఆయన కూడా సస్పెండ్ చేయాలని మీకు వచ్చి నేను మెమోరాండం ఇవ్వడం జరిగింది. ఆయన సస్పెండ్ చేయద్దు, ఆ చర్చిని మోయాలి, పోలీస్ అవుట్ పోస్ట్ పెట్టాలి, మీరు కూడా అక్కడ మీ సెక్యూరిటీ గార్డులను కూడా
వాళ్ళు కూడా చేయడానికి వీల్లేదు.
ఓకే, అది చట్టం ఏదైతే ఉన్నదో దాని ప్రకారంగా చర్యలు తీసుకుంటారు.
సార్, మీరు ఇప్పుడు జరిగిన వాటి మీద మీరు ఏం చర్య తీసుకున్నారు
వెరిఫై చేస్తామని చెప్పారు.
మీరు చెప్పండి, తీసుకుంటాను చెప్పండి.
ఇప్పటి వరకు? మేము అడిగేది అది.
మీరు ఏదైతే
డిఎం ఏదైతే
మీరు
మత ప్రచారం అయిందని
ఉన్నదో
యాజ్ ఏ డిఎంగా ఏం చర్య తీసుకున్నారు?
కంప్లైంట్ ఇవ్వాలి సార్.
ఓకే
బస్ స్టేషన్లో ఎవరు కూడా మత ప్రచారం చేయడానికి వీల్లేదు. ఒక స్టిక్కర్ కూడా బస్ మీద అంటే ఏం, బస్ స్టేషన్లో కూడా ఏదో ఒక చిన్న అడ్వర్టైజ్మెంట్ ఇవ్వడానికి కూడా వీల్లేదు. బస్ స్టేషన్ అది అందరికీ ఉన్నది.
సంతోషం సార్, అది అందరికి వర్తిస్తుంది. కానీ దాన్ని సీరియస్ గా తీసుకొని
ఇంప్లిమెంట్ చేస్తాం.
నిన్న దాని నిన్న దాని నిన్న దాని మీద మీరు ఫిర్యాదు చేశారా సార్ పోలీస్ వాళ్ళకి?
జరిగిన దాని మీద మీరు కంప్లైంట్ ఇవ్వాలి.
నిన్న మత ప్రచారం చేసినాము, మొన్న మత
కరపత్రాలు
దానికి మా విజిలెన్స్ డిపార్ట్మెంట్ పంపించాం, మా విజిలెన్స్ డిపార్ట్మెంట్కి పంపించాం.
మత ప్రచారం చేసినాము, దాని మీద మీరు పోలీస్ అధికారులు
విజిలెన్స్ యాజ్ పర్ లా
విజిలెన్స్ మా విజిలెన్స్ డిపార్ట్మెంట్
వాళ్ళు
అందరు చర్యలు
ఉంటుంది, విజిలెన్స్
వచ్చి ఎంక్వైరీ చేసి దాని
తీసుకుంటారు, చేస్తారు,
డిపార్ట్మెంట్కి పంపించాం.
మీద ఏ విధంగా యాక్షన్
వాళ్ళు ఇస్తారు,
మా డిపార్ట్మెంట్
తీసుకోవాలన్నది వాళ్ళు చెప్తారు. దాని ప్రకారం వాళ్ళు నోటీస్ ఇస్తారు.
పక్కా చెప్తారు, దాని ఏమి ఇది లేదు.
అంటే ఖచ్చితంగా ఇస్తారా సార్, లేకుంటే మీరేమైనా కోఆపరేట్ చేస్తారా?
సేమ్ టైంలో డిపార్ట్మెంట్ స్టేషన్ లో కూడా
మరి అంటే
లేదు అన్న,
కంప్లైంట్ ఇస్తారు.
మా డౌట్స్ మాకుంటాయి కదా, మీరేమన్నా కోఆపరేషన్ ఏమన్నా
స్టేషన్ లో కంప్లైంట్ ఇస్తే కేసు చేస్తామంటారు.
ఇవాళ ఇవాళ
ఆల్రెడీ విజిలెన్స్ ఉంటుంది, వాళ్ళు విజిలెన్స్కి వెళ్ళింది
కదా అని.
సార్, ఇవాళ మీరు పోలీస్ అధికారులు మీరు ఉన్నారు సార్. డిఎం గారు చెప్పే పద్ధతి ప్రకారం మీ మాట మీద మేము అందరినీ గౌరవించి హిందూ సమాజం రాజ్యాంగాన్ని రాజ్యాంగాన్ని గౌరవిస్తుంది, చట్టాన్ని గౌరవిస్తుంది.
తప్పకుండా అందరు.
కాబట్టి మీ అందరి మీద నమ్మకంతో వాళ్ళ మీద కేసులు చేస్తారన్న భావనతోని ఆలోచనతోని ఇవాళ మేము మీకు మెమోరాండం ఇస్తారు. దీని మీద కూడా మీరు చట్టరీత్యా చర్యలు తీసుకోవాలని మేము తెలియదు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
రెండు ఫోటోలు
ముందు నుంచి కూడా బస్ స్టాండ్ దగ్గర మత ప్రచారం జరగకుండా కొంచెం ఎంక్వైరీ సీసీ కెమెరాలు కూడా
చర్చిని అయితే మూపియాలి మీరు, తక్షణం అయితే చర్చిని మూపియాలి సార్. అమ్ముడు కూడా లేదు సార్ దానికి.
అదే ఓకే,
ఆ చర్చకి వచ్చిన వాళ్ళే మత ప్రచారం చేస్తారు సార్.
ఆ మతం.
తప్పకుండా దాంట్లో మేము కూడా మాట్లాడి అవన్నీ ఏందని కన్సర్న్ ల్యాండ్ ఎంత ఉన్నది అవన్నీ
దాని అడ్డా అదే అవుతుంది.
పెంచుకుంటూ వచ్చిర్రు, సంవత్సరానికి ఇంత జరుపుకుంటూ వచ్చింది అది.
చూస్తాం, దాన్ని ఏంది ఉన్నదో. చలో, thank you.
Sir విషయం చెప్పండి. ఏం కాదు.
మీరు బస్ స్టాండ్ లో అనౌన్స్మెంట్ చేసే బస్సులది కాదు వచ్చారు.
జై శ్రీరామ్. గత నాలుగు రోజుల నుంచి వెళ్ళి గోదావరిఖనిలో ఒక మత వర్గానికి చెందిన కొంతమంది వచ్చి ఇక్కడ బస్టాండ్లో మత ప్రచారం చేసి పాంప్లెట్లు పంచి మత ఉద్రిక్తతలకు దారి చేసిన మతవాదుల్ని అరెస్ట్ చేయాలని, అక్కడ ఉన్న చర్చిని కూడా మూసివేయాలని, దాని కేంద్ర బిందువుగా మారిన బస్టాండ్ ఆవరణలో ఉన్న చర్చిని మూసివేయాలని ఇవాళ విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ్ ధర్నాకు పిలుపు ఇవ్వడం జరిగింది. దానిలో భాగంగా ఈ ఈ చర్యలను లోబడికి పోతే నిన్న మొన్న జరిగిన దృష్టాంతాన్ని ఒకసారి మనం ఆలోచిస్తే ముప్పై తారీఖు నాడు బెల్లంపల్లి నుంచి వచ్చి ఒక క్రైస్తవ మత ప్రచారకుడు వచ్చి అందరినీ మతం మారమనుకుంటూ అక్కడ అందరికీ పర కరపత్రాలు వస్తుంటే అక్కడ ఉన్న కొంతమంది యువకులు అతన్ని అడ్డగించి ఇది మత ప్రచారం చేయడం తప్పు అంటే దేవీ దేవతలను అవమానించినందుకు అక్కడ ఉన్న రాజుతో పాటు సృజన్తో పాటు అక్కడ ఉన్న సెక్యూరిటీ గార్డు కూడా ఇది చేయడం తప్పు అని చెప్తే ఆ పక్కనే ఉన్న చర్చి నుంచి కొంతమంది వచ్చి హిందూ మతం మీద దుష్ప్రచారం చేస్తూ హిందూ సంఘాలను అపహాస్యం చేయాలనే కుట్రతోని ఆ పిల్లగాన్ని బట్టి కొట్టి ముక్కు భూమికి రాయించి బొట్టు పెట్టి జై శ్రీరామ్ అని అనిపించి అనిపించి ఒక విద్వేషపూరితమైన కుట్రకు అక్కడ ఉన్న చర్చి చర్చిలో ఉన్న కొంతమంది మతోన్మాదులు చేశారు. ఆ కుట్రను చేయడమే కాకుండా మిగతా వర్గాలకు మిగతా సమాజానికి మా క్రైస్తవులను ఇట్లా చేసిర్రు అట్లా చేసిర్రు అని ఒక దుష్ప్రచారం చేస్తూ హిందూ సంఘాలను అపహాస్యం చేస్తూ హిందూ దేవీ దేవతలను కూడా అపహాస్యం చేస్తూ ఇక్కడ మత ఉద్రిక్త వాతావరణాలకు తెరలేపిన ఆ చర్చిని అక్కడ ఆక్రమించిన బస్టాండుకు సంబంధించిన స్థలాన్ని ఆ చర్చిని మూసివేయాల్సిందిగా ఇవాళ ఆర్టీసీ డిఎం గారికి మేము మెమోరాండం ఇవ్వడం జరిగింది. అలాగే నిన్న కూడా వచ్చి ఈ దృష్టాంతం మీద గోదావరిఖనిలో ఉన్న పాస్టర్లందరూ వచ్చి మాకు అన్యాయం జరిగింది, మాకు అక్రమం జరిగింది, అక్రమం జరిగింది, మా పాస్టర్లను ఇక్కడ మా క్రైస్తవులను బతకనిచ్చేటట్లేరు, హిందూ మతోన్మాదులు అని చెప్పి వారి యూట్యూబర్లు వాళ్ళు వాళ్ళందరూ కలిసి ఒక సమూహం వచ్చి వన్ టౌన్ సీఐ దగ్గర కంప్లైంట్ ఇచ్చి ఆ శిక్షించాలి అని అనుకుంటా హిందూ మతం మీద హిందూ సంఘాల మీద యూట్యూబర్ ఛానళ్లతోని అనేకమైన దుష్ప్రచారాన్ని కల్పించి వారందరి మీద కూడా చర్యలు తీసుకోవాలి. నిన్న కూడా అభినవ్ దర్శన్ అనే ఒక పాస్టర్ వచ్చి మీకు దమ్ము ధైర్యం ఉంటే మేము ఇక్కడనే సువార్త చేస్తాం, మీరు ఆపుకోండి అనుకుంటే చిటికలేసి మీకు దమ్ము ధైర్యం ఉంటే మీ రామాయణం భాగవతాలు వంతండిరా, మమ్మల్ని కొడతారా, మేమందరం రోడ్ల మీదకి వస్తే మీ సంగతి ఏం కావాలని ఒక హెచ్చరికలు జారీ చేసిపోయారు. ఈ హెచ్చరికల జారీకి తరుణంలో అవన్నీ చూస్తూ కూడా హిందూ సంఘాల దృష్టికి వస్తే ఈరోజు దాని మీద కూడా పోలీస్ శాఖ వారు కూడా మేము రిక్వెస్ట్ చేస్తున్నాం, వినతిస్తే మేము కూడా వారిని రిక్వెస్ట్ చేస్తున్నాం. అభినవ్ దర్శన్ అనే పాస్టర్ మీద అసత్య ప్రచారాలు కల్పిస్తున్న క్రిస్టియన్ మతోన్మాద యూట్యూబర్లను కూడా వారి మీద కూడా చట్టరీత్యా చర్యలు తీసుకోవాలని గోదావరిఖని పోలీస్ శాఖను, ఆ చర్చిని కూడా మూసేపియాలని కూడా పోలీస్ శాఖను, సింగరేణిని, ఆర్టీసీ డిఎం గారిని కోరడమైంది. ఇట్లాంటి చర్యలు గిట్లా అక్కడ మళ్ళీ గిట్లా పునరావృతం అయితే హిందూ సమాజం అంతా సంఘటితమై ఖచ్చితంగా ఎదుర్కొని తగిన గుణపాఠం చెప్తుందని హెచ్చరిస్తున్నాం.
జై.
కరెంటు స్మార్ట్ మీటర్లను రద్దు చేయాలని కోరుతూ సిపిఎం పార్టీ జోరాపురం కమిటీ ఆధ్వర్యంలో ప్రజలను చైతన్యం చేయడానికి ఇంటింటికి సిపిఎం పార్టీ పోస్టర్ వేయడం జరుగుతుంది. ఈ పోస్టర్ వేస్తూ ప్రజలతో మాట్లాడినప్పుడు స్మార్ట్ మీటర్ వస్తే మీరు నెల నెల రీఛార్జ్ చేసుకుంటేనే కరెంటు ఉంటుంది, లేదంటే ఉండదనే విషయము వాళ్ళకు నిజాన్ని చెప్పినప్పుడు చాలా బాధ వ్యక్తం చేస్తున్నారు. ఈ ఈ పద్ధతుల్లో కరెంటు మీటర్లు ఉంటే మేము ఎలాగా కరెంటు వాడుకునేది, ఇప్పటికీ అన్ని రకాల ధరలు పెరిగినాయి, పనికి ఈ ధరలకు తగ్గట్టు మాకు కూలీ లేదు, కూలీ తగ్గట్టు పని దొరకడం లేదు, చాలా ఇబ్బందికరమైన పరిస్థితుల్లో ఉన్నాము. ఇట్లాంటి పరిస్థితుల్లో మళ్ళా ప్రభుత్వం స్మార్ట్ మీటర్లు తెచ్చి మా పైన కరెంటు అధిక భారాన్ని వేయడం సరైన పద్ధతి కాదు. కాబట్టి ప్రభుత్వం తక్షణమే ఈ స్మార్ట్ మీటర్లను రద్దు చేయాలని ప్రజలందరూ కూడా కోరుకుంటున్నారు. గతంలో స్మార్ట్ మీటర్లను మేము అమలు చేయము, రద్దు చేస్తామని నారా లోకేష్ చెప్పాడు. కరెంటు ఛార్జీలు పెంచమని చంద్రబాబు చెప్పాడు. మరి అవన్నీ ఈ రోజు పక్కన పెట్టి ఈ రోజు ప్రజలపైన భారాలు వేయడానికి ఈ విధానాలు వీళ్ళు అమలు చేయడం సరైన పద్ధతి కాదని ప్రజలందరూ వాపోతున్నారు. కాబట్టి మేము సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్న విషయం ఏమంటే, గత ప్రభుత్వం ఈ రకమైన విధానాలను అమలు చేసినందుకే ప్రభు వైసీపీ ప్రభుత్వం ఇంటికెళ్ళింది. మీ ప్రభుత్వం కూడా ప్రజా వ్యతిరేక విధానాలను అమలు చేస్తే ఖచ్చితంగా రాబోయే కాలంలో మీ ప్రభుత్వం కూడా ఇంటికెళ్తది. అట్లాంటి పరిస్థితి తెచ్చుకోకుండా ప్రజలకు అనుకూలమైన పద్ధతుల్లో ఈ రోజు మీ పరిపాలన కొనసాగించాలని, పెట్టుబడిదారులకు అనుకూలమైన పరిపాలన వద్దని మేము ఈరోజు సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం.